చూశాం. నాకు కూడా బాధ కలిగింది. ప్రధానమంత్రి గారు వచ్చినప్పుడు ఏదైనా ఒక నిర్దిష్టమైన మాట చెప్తారు, హామీ ఇస్తారని ఆ రోజు అనుకున్నాను. వచ్చినప్పుడు మట్టి నీళ్లు తీసుకొచ్చాడు. యమునా నీరు, పార్లమెంటు మట్టి తీసుకొచ్చి మొత్తం కేంద్ర ప్రభుత్వం మీకు సహకరిస్తుందని మాయ మాటలు చెప్పి మళ్ళా ఒక హామీ ఇచ్చారు. విభజన చట్టంలో ఉండే హామీల్ని తూచా తప్పకుండా అమలు చేస్తానని హామీ ఇచ్చారు. ఆ తర్వాత ఆయన ఏమాత్రం పట్టించుకోలేదు. ఇరవై తొమ్మిది సార్లు వెళ్ళాను. అదే మరిగా ఎప్పుడైతే మనకిచ్చిన హామీలు నిలబెట్టుకోలేదో నేను ఒకటే ఆలోచించాను, ఇంకా లాభం లేదు, పోరాటం తప్ప వేరే మార్గం లేదని ఆలోచించి మన అశోక్ గారిని, అశోక్ గారి మారిగా ఉంది, మీరు రాజీనామా చేయాలంటే ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా అశోక్ గారు కానీ చౌదరి గారు కానీ రాజీనామా చేశారు. తృణప్రాయంగా అధికారాన్ని వదులుకున్నాం. ఎప్పుడు అధికారం కావాలని మనం కోరుకోలేదు, కానీ న్యాయానికోసరం దగాబడ్డ రాష్ట్రానికి న్యాయం జరుగుతుందని ఆ రోజు క్యాబినెట్లో చేరాం. మీ అందరికీ ఒక ఐడియా ఉంటుంది, ఒకప్పుడు ఈఎఫ్ గవర్నమెంట్లో రెండు సార్లు ప్రధానమంత్రిగా ఉండమని నా మీద ఒత్తిడి వచ్చినా నేను ఒకే మాట చెప్పాను, నా నా యొక్క ప్రమేయం రాష్ట్రానికి అవసరం కాబట్టి నేను కేంద్రానికి రాను, నేను అవసరమైతే మీకు సహకరిస్తాను తప్ప ప్రధానమంత్రి పదవి నాకు వద్దని, రాష్ట్ర ప్రయోజనాలు నాకు ముఖ్యమని నిర్దిష్టంగా ఆ రోజు చెప్పాను. తొంభై ఆరు తొంభై ఏడులో ఇరవై తొమ్మిది మందిని ఎంపీలు గెలిపించారు. ఆనాటి ప్రధానమంత్రి వాజ్పేయి గారు, మీరు క్యాబినెట్లో చేరండి, ఆరేడు మంది మంత్రులు ఇస్తామంటే మాకు మంత్రి పదవులు అవసరం లేదు, దేశాన్ని బాగు చేయండి, రాష్ట్రానికి న్యాయం చేయమని అడిగిన ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఎప్పుడూ అధికారం కోసం లేము. ఎప్పుడైతే నేను చెప్పాను, ఇప్పటికైనా సరే మించిపోయింది లేదు. నాకు ఫోన్ చేశారు నరేంద్ర మోడీ గారు, ఆ రోజు నేను చెప్పాను, ఇప్పటికైనా మించిపోయింది లేదు, మాకు అన్యాయం జరిగింది, మంత్రులు రాజీనామా చేశాం, ఎన్డీఏలో ఉన్నాం, మీరు ఇప్పటికైనా న్యాయం చేయమని కోరాను. ఆ మాట చెప్పాడు. అది ఏమాత్రం లెక్క పెట్టుకోకుండా చివరి బడ్జెట్లో కూడా మొండి చేయి చూపించారు.
ఆ రోజు ఇంకా లాభం లేదని పోరాటం చేశాం. నేను ఇక్కడుండే ఎంపీలందరినీ అభినందిస్తున్నా, మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా రాష్ట్ర ప్రజల తరపున. పార్లమెంట్లో ఆ రోజు విభజన చట్టం పెట్టినప్పుడు కానీ, నిన్న న్యాయం కోసం కానీ పోరాడింది ఒక్క తెలుగుదేశం పార్టీ ఎంపీలు తప్ప వేరే వాళ్ళు కానే కాదు. చాలా గట్టిగా పోరాడారు. అదే నరేంద్ర మోడీ గారి పైన అవిశ్వాస తీర్మానం పెట్టాం, అన్ని రాజకీయ పార్టీలను కూడగట్టాం. మొట్టమొదటిసారిగా భారతదేశ చరిత్రలో అన్ని రాజకీయ పార్టీలు ఒక రాష్ట్ర సమస్య పైన అవిశ్వాస తీర్మానం పెట్టడం ఇది ఒక చరిత్ర. ఆ రోజు మీరు చూస్తే మన వాళ్ళు నిలదీశారు, గట్టిగా మాట్లాడారు. దానికి సమాధానం చెప్తూ ప్రధానమంత్రి గారు మాట్లాడిన మాటలు చూస్తే నేను యూటర్న్ తీసుకున్నానని, తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్కి మెచ్యూరిటీ ఉంది, నాకు మెచ్యూరిటీ లేదని, ఇంకో పక్క మన ఎంపీల్ని బెదిరిస్తూ మీ దగ్గర కూడా వస్తా, మీకు కూడా సన్మానం చేస్తానని ఆ రోజే పార్లమెంట్ సాక్షిగా మనల్ని హెచ్చరించారు. నన్ను మాట్లాడుతూ నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ట్రాప్లో పడ్డానని, నరేంద్ర మోడీ గారికి ఎన్ని నాలుకలున్నాయో మీరే చూడండి. తిరుపతిలో ఒకటి మాట్లాడాడు, నెల్లూరులో ఒకటి మాట్లాడాడు, అమరావతిలో ఒకటి మాట్లాడాడు, పార్లమెంట్లో ఇంకోటి మాట్లాడాడు. అంటే ప్రధానమంత్రిగా ఉండే వ్యక్తి ఎప్పటికప్పుడు అవకాశవాదంతో బెదిరింపులతో రాజకీయం చేస్తే ఇది న్యాయమా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఏం తమ్ముళ్ళు, దీనికి ఉపేక్షిస్తామా అని మిమ్మల్ని అడుగుతున్నా. అదే మాదిరిగా మన ఎంపీల్ని బెదిరించారు, దానిపైన దాడులు ప్రారంభించారు, ఇన్కమ్ ట్యాక్స్ని పంపించారు, ఇంకో పక్క ఈడీని పురుగొల్పారు, సిబిఐ ద్వారా ఎన్ని విధాల వీలైతే అన్ని విధాల మన రాష్ట్రం పైన మన నాయకుల పైన దాడులు ప్రారంభించారు. అంటే భయపడతామా? భయపడాలనా? ఏమంటారు మీరు? అందుకే నిర్ణయించుకున్నా, మీరు ఎన్ని ఒత్తిళ్లు తీసుకొచ్చినా ఇంకో పక్క మన రాష్ట్రం పైనే కాదు దేశాన్ని భ్రష్టు పట్టించారు. ఈరోజు మనం ఏమడిగాం? మాకు ప్రత్యేక హోదా ఇస్తామని పార్లమెంటు సాక్షిగా చెప్పారు. పోలవరం ప్రాజెక్టు పూర్తి చేస్తామని ఆనాటి ప్రభుత్వమే నిర్ణయించారు. రెవెన్యూ లోటు పదహారు వేల కోట్ల రూపాయలు ఇస్తామని ఆ రోజు చట్టంలోనే చెప్పారు. వెనుకబడిన ప్రాంతాలకి బుందేల్ఖండ్ ప్యాకేజ్ మారుగా మనకు కూడా ఒక ప్యాకేజ్ ఇస్తామని చెప్పారు. ఈరోజు మీరు చూస్తే మనకిచ్చింది వెయ్యిన్ని యాభై కోట్లు, మొన్న మూడు వందల యాభై కోట్లు ఇచ్చారు. యూసీలు ఇచ్చాం, తిరిగి మన అకౌంట్లో ఉండే డబ్బులు తీసుకున్నారు. ఇప్పటికి కూడా ఇవ్వలేదు. నేను అడుగుతున్నా ఈ ప్రధానమంత్రి గారిని, ఈ కేంద్రాన్ని, ఇది న్యాయమా మీరే చెప్పమని మీ అందరి ద్వారా ఈ విజయనగరంలో డిమాండ్ చేస్తున్నాను. అమరావతి ఢిల్లీ కన్నా మిన్నగా కడదామన్నారు, ఢిల్లీ చిన్నపోవాలని చెప్పారు. ఇచ్చింది పదహైదు వందల కోట్లు. దేనికి సరిపోతుందని అడుగుతున్నా, ఒక్క ఎలక్ట్రికల్ కేబుల్ కూడా సరిపోదు. ఈరోజు సంవత్సరానికి ఆరు వేల కోట్ల రూపాయలు కేంద్రానికి పన్నులు కడుతున్నాం. ఒక్క సంవత్సరం మేము కట్టిన పన్నులు మాకు తిరిగి ఇవ్వడానికి మీకు మనసు రాలేదంటే ఏ విధంగా ఆలోచించాలని అడుగుతున్నా. రైతులు ముందుకొచ్చారు, ముప్పై ఐదు వేల ఎకరాలు ఇచ్చారు, నలభై వేల కోట్ల రూపాయలు విలువైన భూములు ఇచ్చారు. నేను ఒకటే హామీ ఇస్తున్నా, తెలుగు జాతికి ఒక బ్రహ్మాండమైన నగరాన్ని కడతాం, రాజధానిని కడతాం. ప్రపంచంలో ఐదు రాజధానుల్లో ఒక రాజధానిగా మంది ఉంటుంది. దీన్ని ఎవరు ఆపలేరు. నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రోడ్లు కానీ, మంచినీళ్ళు కానీ, కరెంటు కానీ ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి స్థాయిలో ఇవన్నీ తీసుకొస్తున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. సంకల్పం ఉంది, ప్రజల సహకారం ఉంది. హైదరాబాద్లో ఒక సైబరాబాద్ నగరాన్ని నిర్మాణం చేశాను. ఇప్పుడు తెలుగు జాతికి, ఆంధ్ర రాష్ట్రానికి ఇంకొక అద్భుతమైన నగరాన్ని నిర్మాణం చేస్తాం. ఇంకొక పక్క విశాఖ రైల్వే జోను, ఉత్తరాంధ్ర కళ, బాగా ఆదాయం వచ్చే రైల్వే జోన్ ఇది. అడిగితే మీనమేషాలు లెక్కేస్తారు. మన ఎంపీలు ఆందోళన చేశారు. నేను అడుగుతున్నా, వదిలిపెట్టాం. విశాఖ హుక్కు సంకల్పంతో ముందుకు పోతాం. విశాఖపట్నానికి రైల్వే జోన్ వచ్చే వరకు వదిలిపెట్టమని గట్టిగా చప్పట్లు కొట్టి హర్షాన్ని తెలియజేయాలి.
కడప స్టీల్ ప్లాంటు వెనుకబడిన ప్రాంతం, కడపకెళ్తారు బీజేపీ నాయకులు, రాయలసీమ డిక్లరేషన్ అంటారు, కడపకు మాత్రం స్టీల్ ప్లాంట్ ఇవ్వరు. ఇది ఎక్కడ న్యాయం అని అడుగుతున్నా. తెలుగుదేశం పార్టీ జెండా ఎన్డీఏ వాళ్ళ గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తుంది. ఉక్కు ఫ్యాక్టరీ ఏర్పాటు చేస్తాం, వదిలిపెట్టాం. నేను అందుకనే ఒక నిర్ణయం చేసుకున్నా. మొన్నే చెప్పా, మీరు ఉక్కు ఫ్యాక్టరీ ఇవ్వకపోతే మేమే ఉక్కు ఫ్యాక్టరీ పెట్టి కడప జిల్లాను ఆదుకుంటామని చెప్పిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ జిల్లా నుంచి ఒక నాయకుడు ఉన్నాడు, ఒక మహానాయకుడు, కోడి కత్తి డ్రామా ఆడే నాయకుడు. ఇక్కడే తిరుగుతున్నాడు, తప్పించుకొని తిరుగుతున్నాడు. నేను అడుగుతున్నా, కడప జిల్లాలో ఏ ప్రజానీకమైతే మిమ్మల్ని నమ్ముకునుందో, ఎవరైతే మీకు అన్ని సీట్లు గెలిపించారో అక్కడ ఉక్కు ఫ్యాక్టరీ పెట్టమని చెప్తే ఎందుకు నోరు మెద